నమస్తే, welcome to Skandu's Tweety Vlogs. ఎక్కడైనా పూజా కార్యక్రమాలన్నీ కుడి చేత్తోనే జరిపించడం ఆనవాయితీ. పొరపాటున కూడా ఆరాధనలో ఎడమ చేతిని ఎవరూ ఉపయోగించరు. ఒక్క దండం పెట్టేటప్పుడు, హారతి అద్దుకునేటప్పుడు తప్ప. కానీ బీహార్లోని భాగల్పూర్ ప్రాంతానికి వెళ్తే అక్కడ బిషహరిగా కొలువుదీరిన మానసాదేవిని ఎడమ చేత్తోనే పూజిస్తారు. శివుడి కుమార్తె అయిన మానసాదేవి సర్పాలకు అధిపతి. భాగల్పూర్ ప్రాంతవాసి అయిన చంద్రధర్ సౌదాగర్ శివుడికి పరమభక్తుడు. ఆ భక్తికి ముగ్ధు ముగ్ధురాలైన మానసాదేవి చంద్రధర్ పూజలు అందుకోవాలని ఆశపడిందట. అతను అందుకు ఒప్పుకోకపోవడంతో అమ్మవారు కాటేయమని ఒక సర్పాన్ని పంపిందట. దాంతో అతని భార్య బెహులా మానసాదేవి వద్దకు భర్తను తీసుకువెళ్ళిందట. ఆమె దర్శనానంతరం తన పట్టు వీడిన చంద్రధర్ ఓ షరతుతో అమ్మవారిని ఆరాధించడానికి అంగీకరించాడట. కుడి చేత్తో శివుడిని పూజించే తాను ఎడమ చేత్తోనే మానసాదేవిని పూజిస్తానని మాటిచ్చాడట. అప్పటి నుంచి కొన్ని వందల ఏళ్లుగా ఆ ప్రాంతంలో అమ్మవారిని ఎడం చేత్తోనే పూజిస్తారు. కోరిన కోర్కెలు తీరిన వారు పడగల కలశాలను సమర్పించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. That's all for today. మళ్ళీ ఇంకో టాపిక్తో మేము ముందుకు వస్తాం. Thank you for watching. Please subscribe, share, like. Thank you.